Hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో Atukulathovadiyalu. లాస్ట్ ఇయర్ నేను టమాటోతో వడియాలు పెట్టుకున్నాను. చాలా టేస్టీగా చాలా బాగుండింది. ఈ సమ్మర్కి మేము అటుకులతో వడియాలు చేసుకుంటున్నాం. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను అటుకులు 3 కప్పులు తీసుకుంటున్నాను. వడియాలు అనేది ఎండాకాలంలో ప్రతి ఒక్కరం పెట్టుకుంటాం కాబట్టి ఈసారి మీరు కూడా అటుకులతో చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోండి. తీసుకున్న అటుకుల్ని మనం 2 సార్లు బాగా వాష్ చేసేసి ఈ వచ్చిన నీటిని పక్కకి వంపేసుకోవాలి. అటుకుల్లో కొద్దిగా డస్ట్ ఉంటుంది కాబట్టి మనం 2 సార్లు వాష్ చేయడం వల్ల మనకి అటుకులంతా కూడా బాగా వైట్ కలర్లో వచ్చే వరకు వాష్ చేసుకోండి. అటుకులు ఇక్కడ మీరు ఉగ్గాని చేసుకునే అటుకులు కాకుండా పేపర్ అటుకులు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా 2 సార్లు వాష్ చేసి అయిపోయిన తర్వాత ఈ అటుకులు మునిగే వరకు నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకుందాం. అటుకులకి నీళ్లు పోసిన తర్వాత 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత అటుకులంతా కూడా బాగా నానిపోయి గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా హాట్ వాటర్ కానీ మామూలు వాటర్ కానీ యాడ్ చేసుకుని బాగా పిండిని స్మాష్ చేస్తూ కలుపుకోవాలి. మనం చపాతీ పిండి కంటే కూడా బాగా సాఫ్ట్గా వచ్చేలాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక స్ట్రైనర్ తీసుకుందాం. ఆ స్ట్రైనర్లోకి మనము కలిపి పెట్టుకున్న పిండిని వేసి స్మాష్ చేయాల్సి ఉంటుంది. స్మాష్ చేయడం వల్ల అటుకులు బాగా సాఫ్ట్గా రావడంతో పాటు చిన్న చిన్న పలుకులన్నీ కూడా ఏమీ రాకుండా ఉంటాయి. అందుకని మనం ఇక్కడ స్మాష్ చేస్తాం. ఈ విధంగా వచ్చిన పిండిని సపరేట్ చేసుకోవాలి. ఇది కొద్దిగా లేట్ ప్రాసెస్ అని మీరు అనుకుంటే మిక్సీలో కూడా మీరు వేసుకోవచ్చు. కాకుంటే మిక్సీలో వేసుకునేటప్పుడు 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఈ విధంగా స్మాష్ చేసి ఆ వచ్చిన పిండినంతా కూడా సపరేట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ అటుకులకి మనకి మసాలా ఏమేం కావాలో చూద్దాం. ఉప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు యాడ్ చేసుకున్నాను. ఇది బాగా ఫైన్ పేస్ట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలోకి వేసి కలిపేసుకుందాం. చాలా ఈజీగా టేస్టీగా మనం అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు.
ఈ విధంగా బాగా కలిపేసుకున్నాక మురుకులు ఒత్తుకునే దాంతో మనం ఆయిల్ పూసేసుకొని అలాగే ఒత్తేసుకోవచ్చు ఎండలోకి. నేను మీకు ఒకసారి వేసి చూపిస్తాను. పిండిని మనం మసాలా వేసుకున్న తర్వాత బాగా కలపాల్సి ఉంటుంది. మురుకులు ఒత్తుకునేదానికి ముందుగా ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే మనకి Vadiyalu కూడా బాగా సాఫ్ట్గా దిగిపోతాయి. నేను ఇక్కడ మీకు వేసి చూపిస్తున్నాను, చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. నేను ఇక్కడ మీకు ప్లేట్లో వేసి చూపిస్తున్నాను. అంతే అండి, చాలా ఈజీగా టేస్టీగా మన Vadiyalu రెడీ. ఇప్పుడు నేను ఎండలో వేసేదానికోసము ఒక క్లాత్ వేసి ఆ క్లాత్ పైన ఈ విధంగా మురుకుల్లాగా వేసుకుంటున్నాను. ఇది మనం అప్పటికప్పుడు తీసామంటే విరిగిపోతాయి. సాయంత్రానికి తీసినా కూడా ఒక 2 రోజుల పాటు ఎండకి పెట్టి నీళ్లు చల్లిన తర్వాత నిదానంగా తీసి మనం ప్లేట్లోకి వేసుకోవాలి. ఇది మనం 2 రోజుల పాటు బాగా ఎండనిచ్చి ఒక స్టోరేజ్ కంటైనర్లో వేసుకున్నామంటే ఏడాదంతా కూడా వడియాలుగా మనం యూస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వడం మర్చిపోకండి. Thank you for watching. ఈ విధంగా Vadiyalu పెట్టేసుకొని ఎండకు పెట్టాను నేను. ఎండకి నేను 2 డేస్ పెట్టాను. 2 రోజులు పెట్టిన తర్వాత తీసిన Vadiyalu ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఈ విధంగా నీళ్లు చల్లుకొని తీసుకుంటే మనకి బాగా వచ్చేస్తాయి. తీసిన Vadiyalu ఆయిల్లోకి వేసి ఫ్రై చేసేసుకోవడమే. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.